వీడు తాగి అడిపోవడం కాదు కానీ రోజు మనం వీడిని మోయలేక చస్తున్నాంరా.
అవునరా, ఎంత బరువు ఉన్నాడో.
మళ్ళీ తాగడిపోయాడు సచ్చినోడు.
అవునే, రేతులు పాపం ఏమి తినలేదు, లేవగానే ఏడేడు కూడెట్టు.
ఆ ఎడతా, కడుపు నిండా ఎడతా గడ్డి.
అదే ఎట్టు.
వర్షం వస్తున్నారే, ఆ సీకులను చేసాలు తీసాను తడిసిపోతాయి. నీళ్ళు పోసిందండి.
నీ బతుకు సడా, ఆడకూతురు కట్టబడి సంపాదిస్తున్న ఆలోచన నా లేకుండా రోజు నా డబ్బెత్తుకెళ్ళిపోయి పీకల దాకా తాగి పడిపోతావా? అసలు నా కన్న తండ్రివేనా అని.
మీ అమ్మ అట్టాగే చెప్పింది మరి. ఏ పొరపాడా? చెప్పు, నరిగి పారేస్తా.
రోజు అట్టాగే సెడతావుతావు, సిగ్గేదయ్యా నీకు?
సిగ్గ చీకటిడితే మనం ఒంటో కిక్కు తప్ప సిగ్గు ఉండదు. తెల్లారిపోతే మన దగ్గర సిగ్గు తప్ప కిక్కు ఉండదు. తెగ తాగుతున్నా తెగ తాగుతున్నా అని రోజు తిడతాండే, అదేమన్నంత తేలిగైన పని అనుకున్నా? ఒక్కసారి నువ్వు తాగి చూడు, మేము ఎంత కష్టపడి తాగుతున్నామో నీకే తెలుస్తుంది. మా చెత్త కంపే ముక్కు మూసుకుని గుట్టుకుని మింగి సీకు ముక్కు కొరుకుతాం. అది అసలు అసలు తాళం అనేది ఎంత కష్టమైన విషయమో అది తెలుసు మాట్లాడా.
ఎందుకంత కట్టపడి తాగడం, దాంట్లో ఏముందని?
అదే అదే దాంట్లో ఉందో తెలుసుకున్నానే తాగుతున్నానే పిచ్చి మాలోకమా. అదేంటనే ఎంత తాగినా తెలియలేదు.
చాలే తెలివి.
జగమే మాయ గజమే లోయ జగమే.
ఇదిగో లోన అన్నం ఉంది, ఎట్టుకుని తిని తలుపేసుకుని పడుకో. నేను వెళ్ళి పాలు పోసొస్తాను.
సరేలే, నువ్వు జాగ్రత్త, అసలు పిచ్చి మాలోకనవే.
అమ్మగారు, సంటి తల్లి వచ్చింది. అయ్యగారు, ఓ అయ్యగారు, సంటి తల్లి వచ్చిందండి.
వస్తున్నా.
అట్ట నీరసంగా ఉన్నారటమ్మా.
అవునమ్మా, నలతగా కనిపిస్తున్నావు, ఏం జరిగింది?
ఏం లేదన్నయ్య గారు, రోజూ ఉండే భాగవతమే. ఆయన రోజు రోజుకి మత్తులో కూరుకుపోతున్నారు. మామయ్య గారేమో ఇంటి విషయాలు ఏమీ పట్టించుకోరు. దాంతో పిల్లలు అదుపాజ్ఞం లేకుండా విచ్చలవిడిగా తిరుగుతున్నారు.
మీ ఇల్లు కష్టాల సుడిగుండం, మా ఇల్లు బాధల ఊబీనమ్మా. ఆస్తులన్నీ హరించుకుపోయాయి. ఖర్చులు కొద్దిగా తగ్గించుకోవాలి అంటే మా రాజమాత వినిపించుకోరు.
మా కుమార్ రాజా వారి పిచ్చి ధోరణి మీకు తెలిసిందే కదా. పైసా రాబడి లేదు, ఖర్చులకి అంతూ లేదు. ఇక మా రాకుమార్తె కలల్లో తప్ప కాళ్ల మీద నిలబడ్డం లేదు. ఏమిటో ఈ పిల్లల భవిష్యత్తులు ఎలా రాసున్నాయో ఏమో.
ఓ రోజున మీ పిల్లల్ని మీ పిల్లల్ని ఓ చోట నిలబెట్టండమ్మా. నా సంటి తల్లిని ఉసుగొలుపుతా. అందరి మీద పడి రెండు కుమ్ములు కుమ్మిందంటే ఆ అల్లే దారిలోకి వచ్చి బుద్ధి తెచ్చుకుంటారు.
ఆ పనేదో ముందు మీ నాన్నకి చేసి వాడికి బుద్ధి తెప్పించవే ముందు.
వస్తుందయ్య గారు, ఆ రోజు వచ్చేస్తుంది. ఆ బుద్ధిమంతుణ్ణి బుద్ధిమంతుని చేస్తాను చూడండి. వస్తానండి, వస్తానయ్య గారు.
మంచి చలాకి పిల్ల.
చలాకీ పిల్లే కాదు, చేతివాటం కూడా ఉన్న పిల్ల. మనల్ని మాటల్లో నిలబెట్టేసి.
మేనేజర్ గారు, ఓ 10,000 ఇవ్వండి.
10,000 ఎందుకమ్మా?
ఇవాళ సన్మానం ఉంది, ఖర్చులుంటాయి కదా.
వచ్చే సోమవారం వరకు నా చేతికి డబ్బు అందదు. ప్రస్తుతం నా దగ్గర ఏమీ లేదు.
అంతేనా?
అక్షరాల.
ఆ షెల్ఫ్ లో డబ్బుందిగా.
ఆ డబ్బు సన్మానాలు చేయించుకోవడానికి కాదు, సంసారం నడపడానికి.
నిజమే, ఇందాక 5,000 కావాలని నేను అడిగాను, ఇవ్వనన్నాడు.
నీకు ఇవ్వనన్నాడా? నాతో నా మాట అన్నాడు.
అసలు మన డబ్బు మనకివ్వడానికి వాడేటి పెంటి మధ్యన?
అయిపోయింది లక్ష్మి, అంతా అయిపోయింది. ఇక నీకు సన్మానాలు ఉండవు. జయ మంచి డ్రెస్సులు కొనుక్కోలేదు. బ్రదరెల్లా నేను కలిసి నైట్ టైం ఒక కప్పు కాఫీ కూడా తాగలేదు. యుద్ధ ఖైదీల్లాగా రేషన్ కూడి తింటూ కొంపలో పోయి ఉండాల్సిందే. ఫినిష్.
అసలు తప్పంతా మా నాన్నదిలేండి. పేనుకు పెత్తనం ఇచ్చారు, ఇప్పుడు అది తలంతా గొరుగుతుంది.
ఏదో మతలబ్ చేసి ఈ మేనేజర్ ఫాదర్ గుప్పెట్లో పెట్టుకున్నాడు ఈ బ్రదరెల్లా.
ఆ గుప్పిటేమిటో ఇప్పించాల్సిందే బావా.
ఆ గుప్పెట విప్పించాలంటే మేనేజర్ ని ఇంటి నుంచి తప్పించాల్సిందే.
ఎలా?
మీరంతా నా వెనకుంటే రేపు ఈ పాటికి మేనేజర్ గేటు బయట ఉంటాడు.
మేమంతా నీ వెనకుంటాం. నీ ప్లాన్ ఏమిటో చెప్పావా?
ఆ ప్లాన్ అమలు జరపాలంటే 20-30 వేలు పెట్టుబడి కావాల్సి వస్తుంది బ్రదర్లా.
పెట్టుబడి ఏముంది బావా, నా ఫ్రెండ్స్ అడిగి తీసుకొస్తాను.
ఓకే, అయితే ప్లాన్ నేను అమలు చేస్తాను.
నాకేం తెలియదు బాబు గారు.
చంపేస్తాను రాసుకెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నా కళ్ళలోనే కారం కొట్టాలని చూస్తావరా?
బాబు గారు,
పదరా.
బాబు గారు,
ఏమనుకున్నావురా? ఈ ఇల్లు ఎవరిదనుకున్నావురా? నిజాయితీ పరులుండే ఇల్లు, ధర్మాత్ములుండే ఇల్లు. ఈ ఇంట్లో తప్పుడు పని చేస్తావరా? తోలు వలుస్తా.
ఎవరయ్యా అతను?
వీడు ఆ సంచి పట్టుకుని మన ఇంటి నుంచి పరిగెట్టడం నా కంటపడింది తాతగారు. వెంటబడి పట్టుకుని ఈడ్చుకొచ్చారు. దొంగ రాస్కెల్. ఏది నా సంచి? ఇలా ఇవ్వు. ఇలా ఇవ్వరా రాస్కెల్, ఇవ్వు.
ఇది నాకైతే బాబు, లేదు బాబు.
దొంగ రాస్కెల్, ఇంత డబ్బు ఎక్కడి నుంచి తీసావు?
బాబు గారు
మర్యాదగా చెప్పు. చెప్పు.
కొట్టదు బాబు, నాకేం తెలియదు బాబు, నాకేం తెలియదు బాబు.
కొట్ట తెలీదా? చెప్పరా, చెప్పు చెప్పు.
ఒక ఆయన నాకు ఇచ్చారు బాబు.
నీకిచ్చారా? ఎవరా ఇచ్చింది?
ఆరు బాబు.
నేనా ఇచ్చాను?
బయటపడిపోయింది నా మీద నెట్టకండి బాబు. ఎవరో చూడకుండా ఈ సంచిని మీ ఇంట్లో పెట్టుకొని మీరే కదా నాకు ఇచ్చింది.
బాబు, నన్ను సరిగా చూసి చెప్పు.
మిమ్మల్ని సరిగ్గా చూడలేడు బాబు. 10 ఏళ్ళుగా మీ ఇంట్లో బట్టలు ఉతికేవాడిని. మీరు నాకు తెలియదా, నేను మీకు తెలియదా?
ఈయన ఇలా డబ్బు దాటేయించడం ఇదే మొదటిసారా? ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా?
మొదటిసారి ఏంటి బాబు, ఇది ఐదోసారా ఆరోసారో?
చూసావా తాతయ్య, మన దగ్గర మంచివాడుగా నటించి మన కాళ్ళ కింద ఎంత పెద్ద గొయ్యి పడేతను.
బాబు
షటప్! అన్నం పెడుతున్న చేతిని నరకారం చూస్తావా? నిన్ను ఇంట్లో సొంత మనిషి కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారే, అటువంటి మనుషులకు అన్యాయం చేయడానికి నీకు మనసెలా ఒప్పిందయ్యా?
మేం డబ్బు అడిగితే లేదని చెప్పి లక్షలకు లక్షలు ఇంటికి చేరవేసుకుంటున్నాం అనమాట.
ఇలా ఎన్ని రకాలుగా ఎంత డబ్బు స్వాహా చేస్తున్నాడు రాక్షసుడు.
లక్ష్మి, తొందరపడకమ్మా.
ఆపకండమ్మా. ఈ పిల్లలందరినీ ఇంతప్పటి నుంచి భుజాల మీద ఎత్తుకుని ఆడించిన నా మీద వీళ్ళకెంతటి ఆప్యాయత ఉందో, ఎంత అభిమానం ఉందో ఇప్పుడే నేను మొదటిసారిగా తెలుసుకుంటున్నానమ్మా. బాబుగారు, నన్ను కనిపించిన తల్లి తర్వాత నేను గౌరవించే మొదటి వ్యక్తి మీరు. మీరు సాక్షాత్తు భగవత్ స్వరూపులనే నా నమ్మకం. నేను ఈ తప్పు చేయలేదని వీళ్ళందరికీ చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ మీకు అమ్మగారికి చెప్పుకోవాలి. బాబు, నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఏనాడో జీవితంలో దొంగతనం చేశారు కదా బాబు. బాబు, మీరు కూడా ఈ అభియోగాన్ని నమ్ముతున్నారా బాబు?
తాతగారు నమ్ముతున్నారు, తెలుస్తూనే ఉందిగా.
ఇంకా ఆలోచిస్తావేంటి బావా? పోలీసులు ఫోన్ చేయి.
You are right.
అవును, అతను వదలకూడదు, పిలవండి పోలీసుల్ని.
వద్దు, ఎవరు పాపాన వాళ్లే పోతారు. అతన్ని వదలండి, వెళ్ళిపోమ్మనండి.
బాబు గారు,
ఇంకా ఇక్కడ నక్క వినయాలు ప్రదర్శించకు. ఇంత చేసినా నిన్ను పోలీసులకు పట్టించవద్దంటున్నారు తాతగారు. ఎంత ఉత్తములు! అటువంటి మనిషికి ద్రోహం తలపెట్టావు నువ్వు.
తాళాలు ఇటిచ్చి గేటు దాటవయ్యా పెద్ద మనిషి.
వెళతానయ్య గారు.
ఓకే మేజర్, సాయంకాలానికి రెండు బాటిల్ తెప్పించు.
మత్తు వదలండి అయ్యగారు. మండుతున్న నిప్పులను చూసి ఎర్రటి పళ్ళని భ్రమపడి పరిగెడుతున్నారు పిల్లలు.
సరే, కరెక్ట్.
వాళ్ళని కాపాడుకోండి.
వచ్చే నెల నుంచి కాపాడుకుంటాను.
<laughs>
అట్టా సుతున్నావేంటత్తా?
కన్ను మూస్తే నువ్వు నీళ్లు పోస్తావని రెప్ప వాల్చకుండా చూస్తున్నాను.
పోయబ్బో గొప్పే.
అట్టా పోతావేంటి? నాకు పాలు పోయివా?
పోతానుండత. మొదటిసారి పిండిన పాలు కిట్టయ్యకి నైవేద్యం ఎట్టిగాని నేను పొయ్యను, లేకపోతే కళ్ళు పేలిపోతాయి. కిట్టయ్య నన్ను క్షమించు. ఏయ్, చెయ్యట్టుకున్నావేంటబ్బాయా?
నువ్వు చేస్తుంది ఏటమ్మాయా?
పాలమ్మపోతున్నాను.
కాదు, నీళ్ళంబోతున్నావు.
ఎవరు నువ్వు?
గవర్నమెంట్ వాడిని, డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్.
వామ్మో, గవర్నమెంట్ వాడివా? ఏం పని?
ఇలా పాలల్లో నీళ్లు పప్పులో రాళ్లు కలిపేవాడిని పట్టుకునే పని.
అట్టగా?
అట్టగే.
అబ్బబ్బే, నేను అస్సలు పాలలో నీళ్లు కలపను సారు. మా అత్త కూతురికి అజీర్ణంగా ఉందట, మంచి పాలు అరగవు, కాసి నీళ్లు కలిపిన పాలు ఇవ్వమ్మా అని బతిమాలితేను నేను ఈ పని చేశాను అంతే.
ఓహో, వాళ్ళింట్లో కలుపుకోవడం నీళ్ళు లేక పాపం నిన్ను కలిపేమందా? పద పోలీస్ స్టేషన్కే. పాలల్లో నీళ్లు కలిపినందుకు 10 ఏళ్ళు, అబద్ధం చెప్పినందుకు 3 ఏళ్ళు, మొత్తం 13 ఏళ్ళు జైలు శిక్ష వేస్తారు. హాయిగా రెస్ట్ తీసుకో. పదా పదా.
వామ్మో! సారు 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 సారు, నన్ను ఒగ్గే సారు, నన్ను ఒగ్గే.
పిలు, ఇంకా గట్టిగా పిలు.
అయ్యో
అది కట్టేసింది కానీ హైరాణ పడకు. పద.
సారు సారు సారు, నన్ను పోలీసులకు పట్టించుకో, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను.
సరే, ఇది మొదటి తప్పని వదిలేస్తున్నాను. ఇంకొకసారి పాలల్లో నీళ్లు కలిపావో డిపార్ట్మెంట్ ఆఫ్ నాన్ కల్టిఫైయింగ్.
అబ్బే, ఒట్టు సారు, నీ మీద ఒట్టు, ఇంకెప్పుడు పాల్లో నీళ్ళు కలపను సారు.
సరే వెళ్ళు. మీ అత్తకి నీళ్లు కలపని పాలు పోయి. Department of non కల్టిఫైయింగ్.